రాజా, ఒరే ఎక్కడున్నావురా?
గిరి, రిషికొండకి వెళ్ళే దారిలో పాత ఐస్ ఫ్యాక్టరీ ఉంది చూడు, అక్కడున్నాను రా.
ఓకే, నీకు అక్కడేం ప్రాబ్లం లేదు కదా?
ఇప్పుడైతే ఏం లేదు, కానీ భయంగా ఉందిరా.
నాన్నకు తెలిసిన ఒక సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు, ఆయన కలవటానికి ఇప్పుడే వెళ్తున్నాను రా. నువ్వేం వరి అవ్వకు,
ఇప్పుడు అవన్నీ కాదురా, అసలు ఏం జరిగిందో నీతో చెప్పాలి. నువ్వు అర్జెంటుగా రారా.
పది నిమిషాలు అక్కడ ఉంటాను రా. సార్,
గిరి, రాజాను రక్షించాలంటే నీ ఒక్కడి వల్లే అవుతుంది.
రాజా ఏ తప్పు చేయలేదు సార్.
తప్పు చేశాడు. అతను చేసిన తప్పల్లా అలా పారిపోవడం.
అది మీకు భయపడి పారిపోయాడు సార్.
లుక్, ముందు అసలు ఏం జరిగిందో తెలియాలి. రాజా ఇప్పుడు దొరక్కపోతే ఏం జరుగుతుందో తెలుసా? డీజీపీ వేరే రూట్లో వెళ్తాడు. ఈ కేసు నుంచి నన్ను కూడా తప్పించి వేరే టీమును దింపుతాడు. పోలీసులు కాదు, వాళ్ళు ఎంటర్ అయితే అరెస్టు, కేసు, కోర్టు ఏదీ ఉండదు. బాడీ కూడా దొరకకుండా మాయం చేసేస్తారు. రాజా ఎక్కడున్నాడో చెప్పు, కావాలంటే నువ్వే తీసుకెళ్ళు, నేను ఒక్కడే వస్తాను.
సార్, మా రాజాకేం కాదు కదా?
ఏం కాదు.
Okay sir.
ఎవరికి
సార్, మనం వస్తున్నామని రాజాకి చెప్తున్నాను సార్.
వద్దు, భయంతో ఉన్నాడు. పారిపోతే ఇంకా కాంప్లికేట్ అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను నచ్చ చెప్తాను కదయ్యా.
Okay sir.
పిలవయ్యా.
రాజా, రాజా, రేయ్ రాజా, రాజా. సార్, రాజా,
చార్జ్!
పారిపో రాజా, పారిపో. అమ్మో అయ్యా.
హలో, నువ్వు చెప్పిన పనికి ఒప్పుకుంటున్నాను, వచ్చి పికప్ చేసుకో.
రాజా, నా మాట విను, నేను చెప్పేది విను, సరెండర్ అయిపో రాజా.
సార్, కొత్తగా డ్యూటీలో జాయిన్ అయిన కానిస్టేబుల్ వచ్చాడు సార్.
నమస్తే సార్.
నువ్వు కానిస్టేబుల్వా?
అవు సార్, హైదరాబాద్కి నుంచి వచ్చిన. రుబాబ్ చేసుడు, బైరీలు ఇచ్చుడు, హఫ్తా వసూలు చేసుడు, ఇవన్నీ మస్తుగా వస్తాయి సార్.
అయితే
ఏం లేదు సార్, ఇదంతా యూనిఫామ్ లేకుండా చేస్తుంటే లోపడేస్తుర్రు. గందుకే మన సెంట్రల్ మినిస్టర్కు లంచం ఇచ్చి మరి గీ ఉద్యోగం సంపాదించిన. ఏందివా మన ఫోర్ గ్రౌండ్ కన్నా బ్యాక్గ్రౌండ్ చూసి పరిచయం అయిందిలే.
ఇది నీ ఫోర్ గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఎఫెక్ట్ కాదు, ఈ స్టేషన్ని ప్లే గ్రౌండ్ చేసి ఆడుకునే మనిషి అంటే రావడం వల్ల.
ఏంటి నేను గుర్తున్నానా?
అవే మాటలు, ఏదో కేసు గొడవల్లో పడి.
ఆ కేసు సరే, నా కేసు ఏంటి? అమ్మాయి ఎక్కడా?
మొన్న రాత్రి అమ్మాయికి మీ గురించి చెప్పించాను, మీరు రాలేదు. నిన్న వస్తారని అమ్మాయిని తీసుకుని స్వయంగా నేనే మీ ఇంటికి వచ్చాను, మీరు లేరు. మీరు కన్ఫర్మ్గా వస్తారని తెలిసాక అమ్మాయిని పంపుదామని.
ఇప్పుడు నేను వచ్చాను కదా, మీ అమ్మాయిని పంపించు, నేను రెడీ.
అవన్నీ నీకు అవసరమా?
గిదేందన్నా మన సిఎస్ సాబ్ గురించి చాలా మంచిగా ఈయనకి.
అమ్మాయి అంటే ఎవరో కాదు, ఆయన కూతురు.
ఆయన బిడ్డని గేదో తన పండబెట్టుడా?
రేయ్ ఎదో కాదు, మన స్టేషన్ ఎస్ఐ.
మళ్ళా ఏంది టూ
దొబ్బుతున్నావు కదరా నీ ఎబ్బా. ఇప్పుడు మన సిఐ గారు ఎస్ఐ గారికి పిల్లనిచ్చిన మామ. దీన్ని బట్టి నీకు అర్థమైంది నీతేంట్రా? బూతు అనేవాడిని బట్టి కాదు, వినేవాడిని బట్టి ఉంటుంది. సార్
ఏంటి, నేను వెకేషన్లో ఉన్నప్పుడు ఏదో అకేషన్ జరిగిందట?
ఒక యాక్సిడెంట్ కేసు సార్.
అలా కాల్ చాపుకుని కూర్చొని బదులు కాల్ చేయొచ్చు కదా.
మన సిఐ గారు చూస్తున్నారు కదా అని.
ఆయన చూస్తున్నారు కాబట్టి ఆ డాక్టర్ చంపించాడు అన్నట్టు. ఆ డాక్టర్ ఫోన్ ట్యాప్ చేయండి, వాడు ఎవరికి ఫోన్ చేశాడు, వాడికి ఎక్కడి నుంచి ఫోన్లు వచ్చినాయి, ఆ నెంబర్ డీటెయిల్స్ నాకు కావాలి.
అన్నయ్య ఒకసారి నీ ఫోన్ ఇవ్వు. ఇది వాడవా? పోలీసులు నీ ఫోన్ ట్యాప్ చేస్తే ఏం మనిషివో. రా అన్నయ్య, ఇదేనన్నయ్య నా ఇల్లు. దీన్ని స్వర్గంలో మార్చాలి, దాన్ని నరకాన్ని పంపేసి. సంతోషం వాంతిలా తన్నుకొచ్చేస్తుంది. అన్నయ్య నా పిల్లని పిలుస్తానండు. Koki, Koki darling, meet my wife. And this is my best friend in the whole world, doctor Raja. ఏంటో షాకు, టీవీలో పేపర్లో వీడి ఫోటోలు చూసావు కదా, వాంటెడ్ ఫర్ మర్డర్ అని, వాళ్ళ నాన్న చంపేశాడని. అది నిజం కాదు కోకు. పాపం వీడికి ఏ పాపం తెలీదు. వీడు వీళ్ళ నాన్న చంపాడంటే నో వే. ఒక రెండు రోజులే అంతా క్లియర్ అయిపోతుంది. నా మాట నమ్ము, వాడు మనతోటే ఉంటాడు. అది నువ్వు సరే అంటేనే. అమ్మయ్యా, thank you కోకు. వాడికి బాగా హెడ్ఏక్గా ఉందంట, కొంచెం కాఫీ కలుపుతావా? నువ్వు కాఫీ సూపర్ కలుపుతాను వాడికి చెప్పాను.
అన్నయ్య ఇంకా లేట్ చేయకు, నేను అలా బయటికి వెళ్ళి వస్తా. వచ్చేసరికి నాకు గుడ్ న్యూస్ చెప్పు.
హే అది
All the best.
ఏంటిది?
నేనేం మర్డర్ చేయలేదండి,
మీరు ముందు బయటికి వెళ్ళండి. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
తప్పుగా అనుకోకండి. నేను ఇక్కడికి వచ్చింది మీకు నిజం చెప్దామని. నన్ను ఈ కేసులో ఇరికించింది మీ ఆయనేనండి. వాడు పరమ నీచుడు. మా నాన్నని చంపి వాడు. ఏమండి ప్లీజ్, అంతేకాదు నన్ను ఇక్కడ తీసుకొచ్చింది మిమ్మల్ని చంపడానికి. మీరేం కంగారు పడకండి, నేనేమి చేయనండి. నేను కేవలం నా నిర్దోషిత్వాన్ని ప్రూవ్ చేసుకోవాలి. అందుకని వాడి దగ్గర ఉన్న సీడీలు నేను ప్లీజ్. ఏమండి ట్రై టు అండర్స్టాండ్ ప్లీజ్. మీరు చాలా డేంజర్లో ఉన్నారు. నేను చంపకపోయినా ఏదో ఒక రోజు మీ ఆయన మిమ్మల్ని చంపుతాడు. కోకిల గారు ప్లీజ్, మీరు లేట్ చేసే కొద్దీ చాలా డేంజర్ అండి. ఏమండి దయచేసి ఏడవకండి ప్లీజ్. కోకిల గారు ఏడవకండి please, please control yourself please Kokila గారు. ఏమండి మీరు ఎందుకు నవ్వుతున్నారు? నేనేం జోక్ చేయట్లేదు, నేను నిజమే చెప్తున్నానండి.
ఏమండి, మీరు చెప్పినట్టే చెప్పాడండి.
చెప్పండి.